Hello hi అండి, నేను మీ రమేష్. ఈరోజు నాకు మొట్టమొదటిసారిగా యూట్యూబ్ నుండి అయితే అమౌంట్ రావడం జరిగింది. యూట్యూబ్ నుండి ఫస్ట్ పేమెంట్ అయితే నేను తీసుకున్నా. సో ఈ అమౌంట్ తీసుకోవడానికి కారణం నా సబ్స్క్రైబర్సు, నా వ్యూవర్సు, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను చేతులు దండం పెడతా ఉన్నా. చాలా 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 thanks. ఎందుకంటే నేను మానిటైజేషన్ అవుతుంది, ఆ అమౌంట్ వస్తుంది అని చెప్పేసి నేను అనుకోలేదు. చాలా రోజుల నుంచి కష్టపడుతున్నా. నా కష్టాన్ని గుర్తించి, నన్ను గుర్తించి నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళి మానిటైజేషన్ చేసి నాకు అమౌంట్ వచ్చే విధంగా చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అయితే అమౌంట్ అయితే వచ్చింది. ఎంత వచ్చిందని చెప్పేసి ఇంత అమౌంట్ వచ్చింది అని చెప్పడం యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం చెప్పకూడదు కాబట్టి నేను ఇంత అమౌంట్ అయితే నేను చెప్తలేను. సో అమౌంట్ అయితే రావడం జరిగింది. సో వచ్చిన అమౌంట్ కూడా ఇదిగో నేను మీకు చూపించడం జరుగుతుంది. సో ఇది యూట్యూబ్ నుంచి వచ్చిన నాకు first amount, first payment. So దీని కారణం అంతా మీరే, నా వ్యూవర్స్, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు. సో ఈ అమౌంట్ అయితే రావడం జరిగింది. ఈ అమౌంట్ను అయితే నేను ఏమనుకున్నా అంటే, నాకు వచ్చిన అమౌంట్లో నేను ఒక్కనే వాడుకోవడం కాకుండా దీంట్లో నుంచి కొంత భాగం, దీంట్లో నుంచి కొన్ని డబ్బులని పేదవాళ్ళకి, మొన్న పేదవాళ్ళు ఉంటారు కదా, ఆ పేదవాళ్ళకి, పేదవాళ్ళు అంటే మరీ పని చేసుకోలేని స్థితిలో, వాళ్ళకి ఎలాంటి ఉపాధి లేకుండా, ఎలాంటి వాళ్ళకి ఎవరైనా చేసి పెట్టేవాళ్ళు లేని స్థితిలో, వికలాంగులు కావచ్చు, మరీ అనాథలు కావచ్చు, మరీ పేదవాళ్ళు కావచ్చు, తిండి లేని స్థితిలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళకు నేను కొంత అమౌంట్ని అయితే వాళ్ళ కోసం ఖర్చు చేద్దాం అనుకుంటున్నా. వాళ్ళకి అమౌంట్ ఇవ్వడమా, లేకపోతే వాళ్ళకి ఏమైనా ఇంకా ఇతరత్ర వస్తువులు కొనిపెట్టడమా, ఇంకా ఏ రకమైనా కావచ్చు, వాళ్ళకైతే నేను హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా, వాళ్ళ కోసం ఖర్చు పెడదాం అనుకుంటున్నా. సో మీరేమనుకుంటున్నారో కూడా కమెంట్ చేయండి. అంటే ఈ ఒక్క పేమెంటే కాదు, నాకు ప్రతి నెల యూట్యూబ్ నుంచి వచ్చే అమౌంట్లో, యూట్యూబ్ నుండి వచ్చే పేమెంట్లో కొంత భాగాన్ని, కొంత అమౌంట్ని నేను పేదల కోసం ఖర్చు పెడదాం అనుకుంటున్నాను. అంటే నేను పెద్ద ఉన్నోడిని కాదు, నాకేమో ఆస్తులు అంతస్తులు లక్షలు ఏం లేవు, నేను చాలా పేదోడిని. ఒక పేదోనిగా ఆ బాధలు, ఆ కష్టాలు, ఆ ఆర్థిక ఇబ్బందులు, ఆ తిండి లేకుండా అసలు అవన్నీ నాకు తెలుసు కాబట్టి నా వ్యూవర్స్ తరపు నుంచి, నా ఛానల్లో చూస్తున్న ప్రతి ఒక్కరి తరపు నుంచి, నా సబ్స్క్రైబర్ తరపు, ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో వీళ్ళకైతే నేను చేతులు దండం పెడతా ఉన్నా. మీ వల్ల నాకు ఇది సాధ్యమైంది. నా సబ్స్క్రైబర్స్ తరపు నుంచి ప్రతి ఒక్కరు, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరి తరపు నుంచి నేనైతే నా తరపున, నా ఛానల్ తరపున నుంచి కొంత అమౌంట్ని అయితే నేను పేదల కోసం, నాలాంటి పేదవాళ్ళ కోసం నేను కొంత అమౌంట్ అయితే ఖర్చు పెడదాం అనుకుంటున్నా. సో కంపల్సరీ మీ సపోర్ట్ నాకు కావాలి. ఇలాగే నెల నెల నాకు వచ్చే అమౌంట్లో కొంత బాగా అయితే నేను కంపల్సరీ పేదల కోసం ఖర్చు చేస్తా. ఆ వీడియోస్ కూడా నేను మీకు ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తాను కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నేను ఎంత ఉంటే అంత ముందుకెళ్ళగలుగుతాను, అంత ఎక్కువ మందికి హెల్ప్ చేయగలుగుతాను. మంచి పనులు అయితే చేద్దామని చెప్పేసి నేను అప్పుడు బిగ్ బాస్ వీడియోలు చేసినప్పుడే నేను మీకు ఒకసారి కొన్ని వీడియోలు నేను చాలామంది చెప్పిన, మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను ఒక్కడే బతకడం కాదు, నాలాంటి ఇంకా కొంతమందిని కూడా నేను బతికిస్తా అని నేను చెప్పిన నేను. సో దానికి కట్టుబడి ఉంటాను కాబట్టి కంపల్సరీ. సో ఈ అమౌంట్ నుంచి అయితే నాకు వచ్చిన ఈ యూట్యూబ్ అమౌంట్ నుంచి అయితే చూస్తున్నారు కదా, ఈ యూట్యూబ్ అమౌంట్ నుంచి అయితే నేను కొన్ని డబ్బులను అయితే నేను పేదల కోసం ఖర్చు చేస్తా. ఇదైతే నేను నిజం చెప్తా ఉన్నా, వాస్తవం చెప్తా ఉన్నా. ఎవరికైతే ఇస్తానో, ఎవరికైతే హెల్ప్ చేస్తానో, ఎవరికైతే ఇస్తానో, ఎవరికైతే హెల్ప్ చేస్తానో ఆ వీడియో కూడా షూట్ చేసి ఎప్పటికప్పుడు మళ్ళీ మీకు అందుబాటులో వస్తాను. నా ఛానల్ ద్వారా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో నా ఛానల్ ఎక్కువ పల్లవి ప్రశాంత్ వల్ల ఆ బిగ్ బాస్ వీడియో చేసినప్పుడు ఛానల్ ఎక్కువ గ్రోత్ అయింది, ఛానల్ ఎక్కువ ముందుకెళ్ళడం జరిగింది. సో అది అక్కడే సబ్స్క్రైబర్స్ వచ్చారు, దానివల్ల ఛానల్ మానిటైజేషన్ అయ్యి నాకు అమౌంట్ వచ్చింది కాబట్టి. సో అదే దాన్ని వచ్చింది కాబట్టి ఇంకా ఆ టాపిక్ నేను ఎందుకు తీస్తున్నా అంటే ఆ సమయంలోనే వచ్చింది కాబట్టి పల్లవి ప్రశాంత్ నేను గెలిస్తే అమౌంట్ నేను కొంత పేద రైతులకు ఇస్తా అని చెప్పేసి అనౌన్స్ చేసింది కదా. సో ఆ బిగ్ బాస్ సీజన్లోనే నా ఛానల్ కూడా మానిటైజేషన్ అయ్యి అమౌంట్ తీసుకోవడానికి అర్హత పొందింది కాబట్టి సో నాకు వచ్చిన అమౌంట్ని నేను కొంతమందికి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు డిసిషన్ కరెక్ట్ అయితే, నేను అనుకున్నది కరెక్ట్ అయితే, మీరేమనుకుంటున్నా కూడా మీకు ఏం అర్థమైతే, మీరేం చెప్పాలనుకుంటే కంపల్సరీ నా కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే కొన్ని మంచి పనులు చేసినప్పుడు మీ సపోర్ట్ అవసరం, మీ ఎంకరేజ్మెంట్ కూడా చాలా అవసరం. ఎవరైతే మంచి పనులు చేస్తారో, ఎవరైతే తనకు తాను బతకడం కాదు పక్క వాళ్ళ కోసం కూడా ఎవరైతే బతుకుతుంటారో వాళ్ళకి ఎంటర్ నడిపించాలి, వాళ్ళకి సపోర్ట్ చేయాలి. కాబట్టి లాస్ట్ మంత్ పేమెంట్ లాస్ట్ మంత్ వచ్చింది కానీ నాకు అమౌంట్ అయితే ఇప్పుడు తీసుకోవడం జరిగింది. ఈ అమౌంట్ని అయితే నేను తీసుకొని కొంతమందికి హెల్ప్ చేద్దాం అనుకున్నా. ఏంటంటే ఈ విషయాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నా, మీతో పంచుకోవాలనుకున్నా కాబట్టి ఈ వీడియో అయితే నేను ఈ వీడియో చేస్తున్నా. ప్లీజ్ మరీ మరీ చెప్తున్నా, సపోర్ట్ చేయండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అంత ముందుకు వెళ్ళగలుగుతా. ఇంకా చాలామందికి నేను హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా. ఆ బాధలో కష్టాలు నాకు తెలుసు కాబట్టి. ఇంకో విషయం ఏంటంటే, ఇంకా ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా మరీ పూరు, మరీ తిండికి లేని వాళ్ళు కానీ, వికలాంగులు కానీ, పని చేసుకోలేని పరిస్థితులు ఉండి వాళ్ళకి అన్నం పెట్టలేని వాళ్ళు ఉండి ఎవరైనా ఉంటే నాకు కింద లింక్ ఇవ్వండి, వాళ్ళ అడ్రస్ పెట్టండి, వాళ్ళ ఫోన్ నెంబర్ ఇవ్వండి. సాధ్యమైనంత వరకు నాకు వచ్చిన అమౌంట్లో కొంతవరకు నేను హెల్ప్ చేస్తా, కొంతవరకు వాళ్ళ కోసం ఖర్చు పెడతా, ఇదైతే ప్రామిస్ చేస్తా ఉన్నా. సో thank you అండి. నేను మీ బిడ్డ రమేష్. ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కంపల్సరీ మీ సపోర్ట్ నాకు ఉంటుందని నేను ఆశిస్తా ఉన్నా. Thank you, thank you so much.